మా తల్లి దుర్గా భవానీ పాలవెల్లి అంబ భవానీ.
మా తల్లి దుర్గ భవానీ పాలవెల్లి అంబ భవానీ.
పులివాహనం ఎక్కి పుడమిని పాలించే పుణ్యమూర్తి పూజలందుకోవమ్మా. మా తల్లి దుర్గా భవానీ పాలవెల్లి అంబ భవానీ.
మా తల్లి దుర్గ భవానీ పాలవెల్లి అంబ భవానీ.
ఊరు ఊరు గదలి వచ్చి దుర్గమ్మ ఉత్సవాలే జరుపుతుంటే, పల్లె పల్లె భక్తులంతా నిన్ను పరవశంగా మొక్కుతుంటే, దప్పుల్ల మోతల్లతోని దుర్గమ్మ నీ పూజలే జరుగుతుంటే, కన్నులార నిన్ను చూసి భక్తులే కరములెత్తి ఆడుతుంటే, కొండంత పండుగ దుర్గమ్మ జగమంత వేడుక దుర్గమ్మ.
కొండంత పండుగ దుర్గమ్మ జగమంత వేడుక దుర్గమ్మ.
నీ గుళ్ళో దీపాలే దుర్గమ్మ, గుడి చుట్టూ దండాలే దుర్గమ్మ.
నీ గుళ్ళో దీపాలే దుర్గమ్మ, గుడి చుట్టూ దండాలే దుర్గమ్మ.
ఎలకోటి భక్తులే దుర్గమ్మ, నీకెన్ని సేవలే దుర్గమ్మ.
ఎలకోటి భక్తులే దుర్గమ్మ, నీకెన్ని సేవలే దుర్గమ్మ, నీకెన్ని సేవలే దుర్గమ్మ, నీకెన్ని సేవలే దుర్గమ్మ.
అంతులేని భక్త కోటిని చూడు, అంబరాన్ని దాకే సంబరాలు చూడు. మా తల్లి దుర్గా భవానీ పాలవెల్లి అంబ భవానీ.
మా తల్లి దుర్గ భవానీ పాలవెల్లి అంబ భవానీ.
లవణాంబిక శ్రీ దుర్గాదేవి కృపా కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం సకల సంయుక్త శాంతి క్షేమ కళ్యాణార్థం దుర్భిక్ష క్షామలామర పీడా పరిహార ద్వారం సకల నివారణార్థం అన్న వితరణ సమయేన యథాశక్తి నైవేద్యాం నివేదయామి. యం పృథ్వీ గర్భ
పేరు పేరున దలిచినారు. అంబా శాంభవి అంబ
గంధం పరికల్పయామి. అమ్మ ఆకాశతత్వాత్మికాయ పుష్పం పరికల్పయామి.
అనాథ రక్షకి
యం తేజస్తత్వాత్మికాయ దీపం దర్శయామి. అమృత నైవేద్యం సం సర్వోపచార పూజార్థే
నీ మహిమలెన్నో కొనియాడుకుంటూ నీ ముందు చిందేసే భక్తుల చూడు మా తల్లి దుర్గా భవానీ పాలవెల్లి అంబ భవానీ.
మూత కొంచెం తీయండి, రెండింటి మీద నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అత్యంతవర్తేన పరిశంచామి. అమృతమస్తు అమృతోపశ్చరణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ,
ముల్లోకాల నేలు తల్లి ముగ్గురమ్మల మూల పుటమ్మ, రుద్రపీడలను బాపగా రుద్ర రూపము దాల్చినవమ్మ, ప్రసన్న వదనముతో నీ మమ్ము పాలించ పగడాల అమ్మ. ఏలో ఏలేలో తల్లి ఏలో మా దుర్గా భవాని.
జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలి దుర్గా క్షమా శివరాత్రి స్వాహా స్వదా నమోస్తుతే జయత్వం దేవి చాముండే జయ భూతార్తిహారిణి జయ సర్వగతే దేవి కాలరాత్రి నమోస్తుతే మధుకట రుద్రాది విధాతృవరే నమః. సకల దృష్టి దోష పీడా పరిహార ద్వారా సర్వే జనానాం సకల కుటుంబానాం సమస్త గృహానాం శాంతి క్షేమ సిద్ధ్యర్థం ఏతత్ అన్న వితరణాంగత్వేన ప్రసాదాని తుభ్యాది సిద్ధ్యర్థం సకలాభీష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం ధూపదీప నైవేద్యానంతరం శుద్ధ ఆ నీరాజనం దర్శయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. దండం పెట్టుకోండి.
మా తల్లి దుర్గా భవానీ పాలవెల్లి అంబ భవానీ.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చిత్రం చామరం నృత్యం పరిపూర్ణం తదస్తు. అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజనైన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ తత్సశ్రీ మహాకాళి మహాలక్ష్మ సరస్వతి స్వరూపిణి చండీ చాముండా పరాంబిక శ్రీ దుర్గాదేవి చరణారవిందార్పణమస్తు. దాంట్లో దీంట్లో దీంట్లో నీళ్ళు తీసుకుపోయి
మా తల్లి దుర్గా భవానీ పాలవెల్లి అంబ భవానీ.
మా తల్లి దుర్గ భవానీ పాలవెల్లి అంబ భవానీ.
సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ గ్రా జిల్లెల్ల గ్రామంలో భవానీ యూత్ అసోసియేషన్ సందర్భంగా శరన్నవరాత్రి ఉత్సవ దుర్గాదేవి మంటపంలో పూజ జరుగుతున్నది. ఈరోజు ఆరవ రోజు షష్ఠి కాత్యాయని అంటే నిన్నటి వరకు కూడా అభయాన్ని ఇచ్చినటువంటిది బాలగా, బ్రహ్మచారిగా, ఇంద్రభోగాలు ఇచ్చేటువంటి చంద్రఘంటగా, అటువంటి భోగభాగ్యాలను ఏ దృష్టి లేకుండా చూసేటువంటి కూష్మాండగా, ఆ తదుపరి అభయంకరి అయ్యి అంటే అభయప్రదాత అయ్యి కోరిన కోరికలు తీరవేర్చేటువంటి స్కందమాతగా నిన్నటి రోజు ఈ రోజున మరి అభయాన్ని ఇచ్చింది కాబట్టి దాన్ని కాపాడేటువంటి మనలో ఉండబడేటువంటి చెడును తొలగించి మంచిని పెంచేటువంటిది, ఇతరుల వల్ల వచ్చేటువంటి చెడును కూడా తొలగించేటువంటి అమ్మవారు కాత్యాయని స్వరూపం, త్రిపుర సుందరి స్వరూపం, కామాక్షి దేవి స్వరూపం, కాత్యాయని త్రిపుర సుందరి కామాక్షి స్వరూపం. అటువంటి రోజున అన్నప్రసాదం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అన్నప్రసాద కార్యక్రమం కాబట్టి అటువంటి అనుగ్రహాన్ని మీరందరూ కూడా భగవంతుని దర్శించి దర్శించుకొని అక్కడ ప్రసాదం తీసుకొని.
అదిగో కష్టాలనే మర్చినారు, కన్నులారా నిన్ను చూసి ఓయమ్మ భక్తిలో మైమరిచినారు. శక్తి మీర నిన్ను గొలిచి భక్తులు ముక్తి కోరుకుంటున్నారు. శక్తి స్వరూపిణి వంటూ నిన్ను పేరు పేరున దలచినారు. అంబా శాంభవి ఆపద్బాంధవి నీవమ్మో మా దుర్గమ్మ తల్లి.
అంబా శాంభవి ఆపద్బాంధవి నీవమ్మో మా దుర్గమ్మ తల్లి.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం.
పెన్నిదానం అన్నదానం, అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు, అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా,
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా,
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే. దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత.